Hi అండి, నేను మీ రాగచెక్కిని. Welcome to my channel Ragachakki official. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా కుక్కర్లో చేసుకునే విధంగా అయితే mutton కర్రీని అయితే చేసి చూపిస్తానండి. ఏమీ లేదండి, నేనైతే చాలా ఈజీగా చేస్తాను, మీకు కూడా అదే విధంగా అయితే చేసి చూపిద్దామని చెప్పేసి అని వచ్చానండి. ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచుదాం అనుకున్నాను, కానీ మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. అందుకని చెప్పేసి నా వాయిస్ని అయితే తీసేయాల్సి వచ్చింది. ఏం లేదండి, ఆదివారం వచ్చిందనుకోండి ఎవరింట్లో అయినా సరే చికెనో మటనో ఏదో ఒకటి వండుతూ ఉంటారు కదండి. మా ఇంట్లో అయితే ఈరోజు mutton అయితే తీసుకొచ్చారండి. దాన్ని అయితే శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగేశానండి. కడిగేసిన తర్వాత దానిలోకి ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నిటికీ పట్టించేసేసి ముక్కలకి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత అండి ఉల్లిపాయలని, టమాటాలని, కరివేపాకునైతే అయితే తీసుకున్నానండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నేను తీసుకుంది అర కేజీ mutton కాబట్టి దానికైతే సరిపోతాయి. తర్వాత అండి ఆ ఉల్లిపాయలను అయితే సన్నగా కోసేసుకోండి, ఎందుకంటే వేగించుకోవాలి కాబట్టి. చూసారా అండి, నేనైతే ఇప్పుడు ఉల్లిపాయలు కోసేసుకున్నానండి, టమాటాలను కూడా కోసేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలను కూడా చక్కగా అయితే కోసేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. ముందైతే అండి టమాటాలకి పైన ముచ్చుకలు ఉంటాయి చూసారా, వాటిని అయితే తీసేసుకోండి. అవైతే అసలు ఉడకనే ఉడకవండి కూరల్లోనూ. అందుకని చెప్పేసి నేనైతే వాటిని వెయ్యనండి, ఈజీగా పక్కన కోసేసి పక్కనైతే పడేస్తూ ఉంటాను ఆ ముచ్చుకల్ని. చట్నీల్లో కూడా వేయనండి నేనైతే. చూసారా, నేనైతే గానుగ నూనెలు వాడతానండి. మాకైతే లోకల్గా చెక్క గానుగలు ఉంటాయండి, వాటిలో అయితే ఆడిపించుకొని తెచ్చుకుంటూ ఉంటానండి. నేను దాదాపుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి కూడాను ఈ గానుగ నూనెలనే వాడుతున్నానండి. నేనైతే కర్రీకి ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇవైతే చాలా తక్కువ పడతాయండి మనకి కర్రీకి. కొంచెం ఆయిల్స్ వేసుకున్నా సరే కర్రీ ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకైతే తేలుతుందండి, చాలా ఆయిల్ వాడినట్టుగా. అందుకని చెప్పేసి అని స్మెల్ కూడా చాలా బాగుంటాయండి ఈ గానుగ నూనెలు. అలాగే తినటానికి కూడా చాలా బాగుంటాయండి, కర్రీస్ టేస్టీగా ఉంటాయి. అందుకని చెప్పేసి అని నేను దాదాపుగా ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఇవే నూనెలను వాడుతున్నానండి. మీరు కావాలంటే కనుక ఒకసారి నేను తీసుకొచ్చే చెక్క గానుగలను అయితే వీడియో చేసి పెడతానండి. మీకు కావాలంటే చెప్పండి, కింద కమెంట్ చేయండి, చెక్క గానుగని చూపిస్తాను మీకు. ఆడించే దగ్గర తీసుకెళ్ళి నేను తీసుకెళ్ళి నేను తెచ్చుకునే దగ్గరికి అయితే తీసుకెళ్తానండి ఖచ్చితంగాను మీకు. ఇప్పుడైతే అండి ఆయిల్ అయితే కాగిందండి. అవైతే అండి ఆయిల్ కాగుతున్నా కూడాను చాలా మంచి స్మెల్ అయితే వస్తాయండి, ఒరిజినల్ ఆయిల్స్ కాబట్టి అవి మన కళ్ళ ముందే పట్టించి ఇస్తారండి వాళ్ళు. ఆ తర్వాత అండి ఉల్లిపాయలు కోసేసుకున్నామన్నాను కదండి, ఆ ఉల్లిపాయలను అయితే వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసమేనండి కొంచెం అయితే యాడ్ చేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలని వాటిని కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నామండి. ఆ తర్వాత అండి ఏమి లేదండి, కరివేపాకు వేసుకున్నాం అనుకోండి కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుందండి. ఆ తర్వాత అండి కలిపి పెట్టుకున్నాం చూసారా, మ్యారినేట్ చేసుకున్నాం కదా మటన్ని, ఆ mutton కూడా వేసేసుకున్నాం అనుకోండి దాంట్లో అయితే నీసు నీరు అయితే బయటకు వస్తుందండి. ఇప్పుడైతే టమాటాలను కూడా యాడ్ చేసేసుకోండి చక్కగా. మొత్తం ఈ వాటర్ తోటే దాదాపుగా కొంతవరకైతే mutton అనేది ఉడికిపోతుందండి. ఈ మసాలా వాటర్ తోటి ముక్క అయితే అండి పచ్చిగా లేకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా మసాలాలు పట్టించి మనం చేయడం వలన కర్రీలని. ఇప్పుడైతే మూత పెట్టేసామనుకోండి, కర్రీలో నీసు వాటర్ నీసు వాటర్ అనేది బయటకు వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా కూడాను ఎగిరిపోతుందండి. చూసారా, చక్కగా వాటర్ అంతా కూడాను నీట్గా ఎగిరిపోయిందండి. ఇప్పుడైతే అండి అది కొబ్బరి వెల్లుల్లిపాయలు పే పేస్ట్ అండి. అది పేస్ట్ కాదులేండి, పౌడర్ అండి. పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను నేను. అదైతే హోమ్ మేడ్ గరం మసాలా అండి. నేను కొంచెం ధనియాలు ఎక్కువగా వేసుకుంటానండి గరం మసాలాలోను. మీకు కావాలంటే నేను చేసి చూపిస్తాను ఈసారి గరం మసాలా నేను ఏ విధంగా తయారు చేసుకుంటాను. అదైతే టూ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నానండి. ఇంకా mutton లో నీసు వాసన పోయింది కాబట్టి నీసు నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా కలబెట్టేసుకున్న తర్వాత నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ని వేస్తున్నానండి కుక్కర్లోకి. ఆ తర్వాత అండి కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వేసుకున్నాం అనుకోండి, mutton అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. చూసారా, mutton అయితే ఇప్పుడు చక్కగా ఉడికిపోయిందండి. దాన్ని అయితే మూత తీసేసుకున్నాము. ఇప్పుడు చూపిస్తా ఉండండి మీకు ఒకసారి ఏ విధంగా mutton అయితే ఉడికిపోయిందో. అదిగోండి, చెప్పాను కదండి చక్కగా నూనెలు వాడుతున్నానని చెప్పేసి అని. చూసారా, మనం వేసిన ఆయిల్ మొత్తం కూడా పైకి ఎంత చక్కగా తేలిపోయిందో చూడండి. mutton చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందంటే అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. మనం చాలా తక్కువ మసాలాలు అయితే యూస్ చేస్తాము ఈ కర్రీకి. ఎక్కువ మసాలాలు తీసుకోకూడదని చెప్పేసి నేనైతే చాలా లో మసాలాలు అయితే యూస్ చేసి చేస్తూ ఉంటానండి ఇంట్లో కర్రీస్ అన్నీ కూడాను, నాన్ వెజ్ కర్రీస్ అన్నిటినీ కూడాను. చూసారండి, ఎంతో టేస్టీగా ఉండే mutton curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది కర్రీకి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఈ కర్రీ అండి రైస్లోనే కాదండి, చపాతీల్లోనూ, పూరీల్లోనూ, బగారా రైస్లోను, లేకపోతే కనుక మనం పులావ్ లాంటివి తయారు చేసుకుంటూ ఉంటారు చూసారా, దానిలో కూడాను ఇలా లిక్విడ్ టైప్లో ఉంచుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా మైల్డ్ టేస్ట్లో అయితే ఉంటుందండి. ఇదైతే మరీ హెవీగా మసాలాగా ఉండదండి, మైల్డ్ టేస్ట్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. mutton కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe.